బాగున్నారమ్మా. ఇది ప్రాణంగా పెట్టుకుంటున్నానమ్మా. ఇప్పుడు నాకు ఎత్తుకున్నా సరిపోయింది నాకు. ఎన్ని దేవుళ్ళు దాన్ని పెట్టుకున్నాను, అబ్బో ఎన్ని దేవుళ్ళు పాపం. సాయి సాయిరామని పెట్టా. ఇప్పుడు దాకా వెళ్ళి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని కొబ్బరికాయలు కొడతానమ్మా. ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టాలి, పూజ చేస్తున్నాను, కొబ్బరికాయలు కొడతాను. దీన్ని చక్కగా దేవుడు కదా. చూడమ్మా, కొబ్బరికాయలు కొడతానమ్మా. దేవుడు ఇది తప్పిపోయింది. పొద్దున్న చేస్తున్నా సాయిరామ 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 అని ఎక్కడుందో ఇక ఆఖరికి బాబా రప్పించాడు. రప్పించి కొబ్బరికాయలు కొడతా అన్న, దేవుడు పూజ చేసి కొబ్బరికాయలు కొడుతున్నా అమ్మా. ఇప్పుడు దాకా ఎత్తుకు సరిపోయింది. ఇంట్లోనే ఉంది కానీ కనపడాల. దేవుడు సత్యం అమ్మా. రాముల వారు సాయిబాబా, అయ్యో రాముల వారు కూడా వారాది కట్టినప్పుడు వరుసలు కూడా సాయం అయింది. ఏంటండి వారాది కట్టినప్పుడు రాముల వారు అప్పుడు ఇసుకలో దొల్లాడి నీళ్ళలో తడుపుని ఇసుకలో దొల్లాడి వారాదికి దులిపేయి అన్నమాట. ఇసుక రాముల వారికి సాయం వచ్చింది. అందుకని రాముల వారు మూడు సార్లు ఇచ్చాడు ఉడతకి. చాలా మంచిదమ్మా, ఉడత పెంచితే చాలా మంచిది. ఉడతకి విశ్వాసం ఉంటుంది. పూజ చేస్తున్నానమ్మా, కొబ్బరికాయలు కొడుతున్నా. ఇప్పుడు నాకే దీని సరిపోయింది సరిపోయింది. ఈ ఉడత ఏంటంటే రాకపోతుంది. ఉడత పెంచానమ్మా, జాలువను వేనమ్మా శుభ్రంగాన. రాములు వారు సాయిబాబా ఇవన్నీ మంచిది. అందుకని నా దగ్గరే ఉంటుంది ఎక్కువ, ఇంట్లోనే తిరుగుతున్నా. ఎందుకు ఏమైపోయిందో మరి. పొద్దున్న ఊడదీశాను పాలు ఇద్దామని పడితే ఎటు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అలిగింది అనుకుంటా, అలిగింది అది. దాని టైం ప్రకారం లేకపోతే అలుగుతుంది. కనపడుకుని దాక్కుందామని చూసింది. బాబా వచ్చి కాపాడి ఇప్పుడు ఎంత వర్తమానంగానమ్మా పూజ చేస్తున్నా రాముల వారికి సాయిబాబాకి అన్న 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 అన్నాలే. ఏంటంటే ఉడత దొరికితే మా ఇంటికి వచ్చేస్తే బాబా గారు కొబ్బరికాయలు కొడతానని అనుకున్నా. పూజ చేసి స్నానం చేసి కొబ్బరికాయలు కొడుతున్నా అమ్మా. అది సాయిరామా ఎక్కువ.
దీన్ని తగ్గించు.
రా సాయిబాబా రమ్మ బాబా, ఇది ఇది అనుకుంటా. ఇదిగో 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 చూసారమ్మా, దేవుడు బొట్టు కూడా పెట్టా చక్క.
నాన్న చెప్పు.
అయ్యయ్యయ్యో అయ్యో, సాయిబాబా సాయిరామ్ అని పెట్టాం. అంటే బాబా బాబా సాయిరామ, సాయి రామ, రాముల వారు, రాముల వారికి ఉడతకి మంచిది అన్నమాట. ఆ ఉడతలు వారాన్ని కట్టినప్పుడు రాముల వారికి సాయి అని ఉడతలు నీళ్ళ తడుపుకుని వారాన్ని కట్టినప్పుడు దులుపుకుని దులుపుకుని చూసా సార్లు ఇస్తారు, రాముల వారు సార్లు ఇస్తాడు. అందుకనే అంటున్నా రామ సాయి రామ శుభ్రం కాపాడమ్మా, దొరికిందమ్మా. అమ్మ ఇంట్లోనే ఉండు చూడు, కొబ్బరికాయలు కొడతా ఉండు అమ్మ, కొబ్బరికాయలు కొడతా ఉండు. నువ్వు ఉంటావా? నా మీద ఇక్కడ కూర్చో, భుజం మీద కూర్చో, కొబ్బరికాయలు కొడతా. సరే అమ్మ, దొరికింది, కొబ్బరికాయలు కొడుతున్నా. సాయిరామ్ సాయిరామ. ఓం శివ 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 ఓం శివ. ఇప్పుడు అమ్మా నేను తప్పు నుంచి క్షమించండి అమ్మా. చూసి లైక్ చేయమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. అమ్మ వేసవకాలం జంతువులు నీళ్ళు పాలు ఎక్కడ ఉంటే నీళ్ళు పోయినమ్మా, బిల్డింగ్ల మీద కానీ ఉంది పెట్టిన ఏమైనా ఉంటే నీళ్ళు పోసి పుణ్యం చేసుకోండి. వేసవకాలం మనుషులు జంతువులే గొంతుకు ఎండిపోతున్నాయి. ఏమ్మా పుణ్యం చేసుకోండి అమ్మా, జంతువులు ఏ జంతువులకైనా పుణ్యం చేసుకోండి అమ్మా. సరే ఉంటానమ్మా. తులసి తులసి గారు కడతా. చూడు ఎట్లా ఉందో చూసారా? భుజం వదలదా నన్ను, భుజం మీదే అట్ట అట్టగా ఉంటుంది, భుజం మీద వదలదు. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. అమ్మా.